తల్లి, నువ్వు నా దగ్గర చాలా కోరికలు కోరుకుంటావు, కానీ అందులో నీకు ఏది మంచిదో ఏది చెడ్డదో నీకు తెలియదు. కానీ నీ సాయి తండ్రికి అన్నీ తెలుసు. కాబట్టి నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు తల్లి. నువ్వు కోరింది ఒకటి జరగలేదు అంటే అది నీ మంచి కోసమే అమ్మా. అంతకంటే 2 రెట్లు ఎక్కువగా నీకు మంచి జరిగేలా చూస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు సాయిబాబా మనందరికీ అందించిన సాయి సందేశం సాయి వాక్ అండి. మనము సాయిబాబాను ఎప్పుడూ కూడా శ్రద్ధ, సబూరి, నమ్మకంతో పూజిస్తే మనల్ని సాయిబాబా అన్ని వైపుల నుంచి కూడా కాపాడుతూ మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో కూడా బాబానే చూసుకుంటారండి. సో ఫ్రెండ్స్, ఎప్పుడు మనము సాయిబాబాను పూజిస్తూ నమ్మకంతో శరణు వేడుకుందాం. ఓం సాయిరామ్.